ఫ్రెండ్స్, ఎస్బీఐ రీసెంట్గా ఒక మంచి స్కీమ్ను లాంచ్ చేసింది. అది ఒక ఎలాంటి ప్లాన్ అంటే, ఉదాహరణకి మీరు వైజాగ్ నుంచి విజయవాడకి బస్సులో ప్రయాణం చేయాలి. అందుకోసం స్లీపర్ కోచ్లో బస్ టికెట్ బుక్ చేసుకున్నారు. ఆ టికెట్ ధర వచ్చి మూడు వేల ఐదు వందల రూపాయలు అయ్యిందనుకోండి. అయితే అందరితో పాటు మీరు కూడా విజయవాడ క్షేమంగా చేరుకొని బస్సు దిగుతుండగా కండక్టర్ అంతమందిలో మిమ్మల్ని ఒక్కరిని మాత్రమే పిలిచి టికెట్ అమౌంట్ మూడు వేల ఐదు వందల రూపాయలు తిరిగి మీకు ఇస్తే ఏమనిపిస్తుంది? అలాగే ఒకవేళ ప్రయాణం మధ్యలో మీకు ఏదైనా జరగరాని రిస్క్ జరిగితే మీ టికెట్ ధరకు ఎనభై ఐదు రెట్లు అంటే సుమారు ఆరు లక్షల నలభై ఏడు వేల ఐదు వందల రూపాయలు మీ కుటుంబానికి అందించే విధంగా ఎస్బీఐ లైఫ్ ఒక అద్భుతమైన ప్లాన్ డిజైన్ చేసింది. అయితే బేసిక్గా మీరు ఈ టైప్ ఆఫ్ ప్లాన్ తీసుకోవాలనుకుంటే మీ యొక్క వార్షిక ఆదాయం ఐదు లక్షలకు మించి ఉండి ప్రతి సంవత్సరం తప్పనిసరిగా ఐటీఆర్ ఫైల్ చేస్తూ మరియు మంచి హెల్త్ కండిషన్లో ఉండాలి. అప్పుడు మాత్రమే ఇలాంటి మంచి స్కీమ్ యొక్క బెనిఫిట్స్ మీరు పొందగలరు. కానీ ఎస్బీఐ ప్రతి సామాన్య వ్యక్తికి ఈ ప్లాన్ యొక్క బెనిఫిట్స్ను కల్పించాలనే ఉద్దేశంతో వార్షికంగా తక్కువ ఆదాయం ఉన్నప్పటికీ మరియు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ సబ్మిట్ చేయకపోయినా అలాగే ఎలాంటి మేజర్ టెస్ట్లు నిర్వహించకుండానే ఈ ప్లాన్ మీకు అందిస్తుంది. అంతేకాదు, ఈ ప్లాన్ తీసుకోవడానికి మీరు విశేషమైన డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేయాల్సిన అవసరం ఏమాత్రం లేదు. జస్ట్ మీ యొక్క normal documents, Aadhaar card, PAN card మరియు లేటెస్ట్ మూడు ఫొటోస్ని సబ్మిట్ చేస్తూ ఈ ప్లాన్ యొక్క బెనిఫిట్స్ని మీరు అందరూ పొందవచ్చు. అయితాను అయితే ఫ్రెండ్స్, ఈ ప్లాన్కి సంబంధించిన ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ను చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా రిక్వెస్ట్ ఏమిటంటే మీరు వీడియోను పూర్తిగా చూసిన తర్వాత మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పనిసరిగా షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ప్లాన్ యొక్క బెనిఫిట్స్ను చాలా ఈజీగా పొందవచ్చు. ఫ్రెండ్స్, ఈ స్కీమ్ పేరే ఎస్బీఐ సరళ స్వాధాన్ సుప్రీం. ఇది ఒక individual non linked life insurance savings with return of premium plan. అంటే స్టాక్ మార్కెట్తో ఎటువంటి సంబంధం లేకుండా వ్యక్తికి ఇన్సూరెన్స్ కవరేజ్ని అందిస్తూ మరియు సేవింగ్స్ని కూడా ప్రోత్సహిస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ పాలసీని తీసుకోవడానికి మీ యొక్క కనీస వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారికి మాత్రమే ఈ ప్లాన్ వర్తిస్తుంది. అలాగే పాలసీని తీసుకోవడానికి అత్యధిక వయసు వచ్చి యాభై సంవత్సరాలు. నెక్స్ట్ పాలసీ టర్మ్ అంటే ఈ స్కీమ్ని ఎంతకాలానికి తీసుకోవచ్చు. ఎందుకంటే వేరువేరు వయసు గల వ్యక్తుల యొక్క అవసరాలు వేరువేరుగా ఉంటాయి. ముఖ్యంగా ఈ స్కీమ్ యొక్క మినిమం పాలసీ టర్మ్ పది సంవత్సరాలు, మ్యాక్సిమం పాలసీ టర్మ్ ముప్పై సంవత్సరాలుగా ఉంటుంది. అందువల్ల మీ అవసరాన్ని బట్టి పది నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఈ ప్లాన్ యొక్క టర్మ్ని మీరు చూజ్ చేసుకోవచ్చు. తర్వాత అందరికీ వచ్చే సందేహం, ప్లాన్లో ప్రీమియం ఎంతకాలం కట్టాలి? మోస్ట్ ఆఫ్ ప్లాన్స్లో కామన్గా మనం ప్లాన్ను ఎంతకాలం తీసుకుంటామో అంతకాలం ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. కానీ ఈ ప్లాన్లో మాత్రం ప్రీమియంపై ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. ఎలా అంటే ఫస్ట్ రెగ్యులర్ ప్రీమియం అంటే ఎంతకాలానికి పాలసీ తీసుకుంటే అంతకాలం ప్లాన్లో ప్రీమియం చెల్లించడం. Second limited premium seven and ten years అంటే స్కీమ్ సమయం మొత్తం కాకుండా జస్ట్ ఏడు లేదా పది సంవత్సరాలు మాత్రమే ప్రీమియం చెల్లించడం. మిగిలిన సమయం మొత్తం ప్రీమియం చెల్లించకపోయినా స్కీమ్ బెనిఫిట్స్ యథావిధిగా అప్లై అవుతాయి. అలాగే వన్స్ మీరు పాలసీ సమయం, ప్రీమియం టర్మ్ డిసైడ్ చేసుకున్న తర్వాత ప్లాన్లో ప్రీమియం ఎలా చెల్లించాలంటే yearly, half yearly and monthly రూపంలో పే చేసుకోవచ్చు. ఇక మీ యొక్క ఎలిజిబిలిటీని బట్టి మంత్లీ మినిమం ప్రీమియం ఆరు వందల ఎనభై నాలుగు రూపాయల నుంచి ప్రారంభం అవుతుంది. ఒకవేళ మీరు ఎస్బీఐ ఎంప్లాయీ అయితే చెల్లించే ప్రీమియంపై సిక్స్ టు సెవెన్ పర్సెంట్ వరకు అడిషనల్ డిస్కౌంట్ను కూడా పొందవచ్చు. వీడియోను కొనసాగించే ముందు మీకు మరొక ఆసక్తికరమైన ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ను చెప్పాలనుకుంటున్నాను. నమ్మండి, ఇది నిజంగా మీకు మరియు మీ కుటుంబానికి అత్యవసర పరిస్థితుల్లో సహాయం చేస్తుంది, లేదా మీ లైఫ్లో ఇంపార్టెంట్ సెషన్, మ్యారేజ్, మరేదైనా పెద్ద లక్ష్యాన్ని సేవ్ చేయడంలో సహాయపడుతుంది. నాకు చాలామంది వ్యక్తులు తెలుసు, వారు తమ డబ్బుని ఇన్వెస్ట్మెంట్ చేయడానికి భయపడతారు, ఎందుకంటే అది భయంగా అనిపిస్తుంది. కానీ మీరు ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే నేను మీకు ఒక సురక్షితమైన, స్మార్ట్ అండ్ అధిక బెనిఫిట్ లభించే మార్గాన్ని చెప్పగలను. నేను చెప్పేది ఎఫ్డీల గురించి, కానీ సర్వసాధారణ ఎఫ్డీల గురించి కాదు, nine point five zero percent వడ్డీ రేట్లు ఇచ్చే ఎఫ్డీల గురించి. ఉదాహరణకి ప్రస్తుతం సూర్యోదయ బ్యాంక్ ఎఫ్డీపై నైన్ పాయింట్ వన్ జీరో వడ్డీని ప్రొవైడ్ చేస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల మీరు భవిష్యత్తులో ఇన్ఫ్లేషన్ కూడా బీట్ చేయవచ్చు. అలాగే ఒక మంచి ఎఫ్డీను సెలెక్ట్ చేయడంలో స్టేబుల్ మనీ యాప్ మీకు మార్గదర్శనం కావచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైతే అడిషనల్ వడ్డీ టూ టు త్రీ పర్సెంట్ ఉంటుందో అది లాంగ్ టర్మ్లో మీ రాబడిపై ఖచ్చితంగా ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఉంటుందని మర్చిపోవద్దు. స్టేబుల్ మనీ యాప్ ఒక ఆన్లైన్ డిజిటల్ ప్లాట్ఫామ్. బ్యాంకుల ఎఫ్డీ రేట్లను ఒకే చోట కంపేర్ చేసి మీకు నచ్చిన ఎఫ్డీని బుక్ చేసుకోవచ్చు. సాధారణంగా మీరు ఏదైనా బ్యాంకులో ఎఫ్డీ చేయాలనుకుంటే ఆ బ్యాంకులో మీకు సేవింగ్ అకౌంట్ ఖచ్చితంగా ఉండాలి. కానీ స్టేబుల్ మనీ ద్వారా మీరు అనేక బ్యాంకుల్లో మల్టిపుల్ ఎఫ్డీలు చేయవచ్చు, అది కూడా ఎటువంటి సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేయకుండానే. ఇక స్టేబుల్ మనీ యాప్ గ్యారంటీ విషయానికి వస్తే మీరు ఎక్కడ ఎఫ్డీని బుక్ చేసినా మీ డిపాజిట్ నేరుగా బ్యాంక్ వెళుతుంది. స్టేబుల్ మనీ యాప్ అనేది కస్టమర్ను నేరుగా బ్యాంకు కనెక్ట్ చేసే ప్లాట్ఫామ్ మాత్రమే. అయితే భారతదేశంలో ప్రభుత్వ, ప్రైవేట్ మరియు చిన్న ఫైనాన్స్ బ్యాంకులు పూర్తిగా ఆర్బీఐచే నియంత్రించబడతాయి మరియు ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం అన్ని బ్యాంక్ ఎఫ్డీలు ఐదు లక్షల రూపాయల వరకు బీమా చేయబడతాయి. డిఐసిజిసి ఇది ఆర్బీఐ అనుబంధ సంస్థ. ఒక్కో పాన్ కార్డుకి ఐదు లక్షల బీమా చేయబడుతుంది. ఫ్రెండ్స్, మీరు స్టేబుల్ మనీ యాప్ ద్వారా కనీసం వెయ్యి రూపాయల పెట్టుబడితో ఎఫ్డి ప్రారంభించవచ్చు. ఈ యాప్లో పెట్టుబడి మరియు ఇన్స్టెంట్ విత్డ్రాలు అందించే అనేక బ్యాంకులు ఉన్నాయి. దీని అర్థం ఏమిటంటే మీరు ఎప్పుడైనా ఎఫ్డీని విత్డ్రాల్ చేయవచ్చు. అలాగే మీ యొక్క డిపాజిట్ మొత్తం మీ బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయబడుతుంది. కాబట్టి వడ్డీ రేట్లు ప్రస్తుతం అధికంగా ఉన్నందున ఎఫ్డీలో పెట్టుబడి పెట్టడానికి ఇదే సరైన సమయం. ఎక్కువ రాబడిని పొందాలనుకుంటే ఈ అధిక వడ్డీ ఎఫ్డీలలో సెక్యూరిటీతో మీరు పెట్టుబడి పెట్టవచ్చు.
ఫ్రెండ్స్, వడ్డీ రేట్లు ప్రస్తుతం ఎక్కువగా ఉండడం, ఈ మధ్యనే రెపో రేట్లు కూడా తగ్గించబడడం వల్ల ఎఫ్డీలో పెట్టుబడి పెట్టడానికి ఇదే సరైన సమయం. దీని అర్థం ఏమిటంటే ఎఫ్డీ వడ్డీ రేట్లు త్వరలో తగ్గుతాయి. కాబట్టి మీరు వడ్డీ రేట్లు ఎక్కువగా ఉన్నప్పుడే లాకిన్ చేయాలి. ఇలా చేయడం ద్వారా ఎఫ్డీ రేట్లు తగ్గినప్పుడు మీరు ఫ్రీగా ఉండొచ్చు. అయితే ఈ రెపో రేట్ కట్స్కి సొల్యూషన్గా మీరు అధిక రిటర్న్ కొరకు ఎక్కువ వడ్డీ రేట్లు ఉండే లాంగ్ టర్మ్ ఎఫ్డీలను ఎంచుకోవాలి. స్టేబుల్ మనీలో మనం గమనిస్తే అలాంటివి రెండు బ్యాంకులు ఉన్నాయి. Utkarsh bank four year one month ten days ఎఫ్డీపై nine point one zero percent and North East bank three years ఎఫ్డీపై nine percent వరకు వడ్డీని ప్రొవైడ్ చేస్తున్నాయి. ఇంకా మనం గమనిస్తే సూర్యోదయ బ్యాంకు ఐదు సంవత్సరాల ఎఫ్డీ అండ్ ఆర్డీపై nine point three zero percent వడ్డీని అందిస్తుంది. కాబట్టి ఈ వడ్డీ రేట్లను కోల్పోకుండా ఉండాలంటే ఇప్పుడే మీ పెట్టుబడిని లాకిన్ చేయండి, నిశ్చింతగా ఉండండి. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పుడే స్టేబుల్ మనీ యాప్ను డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయడం ద్వారా కూడా యాప్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే మీ యొక్క ఫస్ట్ ఎఫ్డీని బుక్ చేసుకోండి. నుంచి ప్రీమియంపై సిక్స్ టు సెవెన్ పర్సెంట్ వరకు అడిషనల్ డిస్కౌంట్ను కూడా పొందవచ్చు. ముప్పై సంవత్సరాల వయసు కలిగిన మిస్టర్ సూర్య ఒక ప్రైవేటు ఉద్యోగి. అమ్మా, నాన్న, చక్కని భార్య మరియు ఇద్దరు పిల్లలు ఉన్నారు. సూర్య తను సంతోషంగా ఉంటూ కుటుంబాన్ని కూడా బాగా చూసుకుంటాడు. అదే క్రమంలో కుటుంబానికి ఆర్థిక రక్షణ కల్పించే విధంగా ఒక మంచి పాలసీ కోసం వెతుకుతున్నాడు. In case mister Surya S B I Saral Swadhan supreme plan తీసుకుంటే బెనిఫిట్స్ ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. అయితే మిస్టర్ సూర్య ఈ ప్లాన్ యొక్క మ్యాక్సిమం బీమా యాభై లక్షల రూపాయల కవరేజ్ను నెక్స్ట్ ముప్పై సంవత్సరాలు ప్రొటెక్షన్ లభించేలా తీసుకున్నాడు అనుకుందాం. ఇక్కడ మీకు రెండు సందేహాలు వస్తాయి. మొదటిది బీమా. మీ యొక్క స్థాయిని బట్టి మినిమం పాతిక లక్షలు, ఆపై యాభై వేల రూపాయల మల్టిప్లికేషన్ ద్వారా అంటే అంటే ఇరవై ఐదు లక్షలు, ఇరవై ఐదు పాయింట్ ఐదు లక్షలు, ఇరవై ఆరు లక్షలు, ఇరవై ఆరు పాయింట్ ఐదు లక్షలు, ఈ విధంగా మీ యొక్క స్టేటస్ని బట్టి మీరు బీమాను తీసుకోవచ్చు. ఇక పాలసీ సమయానికి వస్తే ముప్పై సంవత్సరాలు ఫిక్స్గా తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఇన్సూరెన్స్ని ఎంత ఎక్కువ కాలం తీసుకుంటే ప్రీమియం అంత తగ్గడం జరుగుతుంది. ఇన్ కేసు ఈ ప్లాన్ను పది సంవత్సరాలు తీసుకుంటే ప్రస్తుత ప్రీమియంతో పాటు నెక్స్ట్ టెన్ ఇయర్స్ తర్వాత మీ యొక్క వయసు పెరుగుతుంది. కాబట్టి అప్పుడు ప్లాన్ తీసుకునే పాలసీలో కూడా ప్రీమియం చాలా ఎక్కువ అవుతుంది. అందుకే mister Surya up to sixty years వరకు కవరేజ్ లభించేలా థర్టీ ఇయర్స్ను చూజ్ చేసుకున్నాడు. ఓకే, యాభై లక్షల బీమా, ముప్పై సంవత్సరాల పాలసీ సమయం. ఇక మిగిలింది ప్రీమియం ఎంతకాలం ఎలా చెల్లించాలి. మిస్టర్ సూర్యకి ఈ ప్లాన్లో ప్రీమియం చెల్లించడానికి నాలుగు మార్గాలు ఉన్నాయి. ఫస్ట్ది లిమిటెడ్ ప్రీమియం సెవెన్ ఇయర్స్, అంటే ముప్పై సంవత్సరాల పాలసీకి గాను జస్ట్ ఏడు సంవత్సరాల ప్రీమియం పే చేస్తే చాలు. మిగిలిన ఇరవై మూడు సంవత్సరాలు వితౌట్ ప్రీమియం అన్ని బెనిఫిట్స్ యథావిధిగా అప్లై అవుతాయి.
కానీ నెలకు సుమారు నాలుగు వేల ఐదు వందల యాభై రూపాయల వరకు ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఈ నాలుగు ఆప్షన్స్లో ఏది బెస్ట్ అన్నది మీకు ముందు కన్క్లూజన్ ఇస్తాను. Second, limited premium for ten years అంటే పది సంవత్సరాలు మాత్రమే ప్రీమియం చెల్లించడం. ఈ ఆప్షన్ కనుక మిస్టర్ సూర్య సెలెక్ట్ చేసుకుంటే మంత్లీ మూడు వేల ఐదు వందల రూపాయలు సుమారు పే చేయాలి. Next, limited premium for fifteen years, పదిహేను సంవత్సరాల ప్రీమియం ఆప్షన్లో మంత్లీ రెండు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ mister Surya regular premium option కనుక చూజ్ చేసుకుంటే ముప్పై సంవత్సరాలు ప్రీమియం చెల్లించాలి. నెలకు సుమారు రెండు వేల రెండు వందల యాభై రూపాయలుగా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మీకు ఒక సందేహం వచ్చి ఉండాలి. అదేంటన్నా తమ్నైల్లో నెలకి ఎనిమిది వందల అరవై నాలుగు రూపాయలు అన్నావు, ఇప్పుడేమో యాభై లక్షల బీమాకు రెండు వేల రెండు వందల యాభై రూపాయలు అంటున్నావు అని. ఫ్రెండ్స్, తీసుకున్న బీమా పాలసీ యొక్క సమయం మరియు మీ యొక్క వయసును బట్టి ప్రీమియం మారుతూ ఉంటుందని గ్రహించాలి. ఒకవేళ మీ ఏజ్కి ఎంత ప్రీమియం ఉంటుందో తెలుసుకుందాం అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్పై క్లిక్ చేసి డీటెయిల్స్ ఎంటర్ చేయడం ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఇక నాలుగు ఆప్షన్స్లో ఏ ఆప్షన్ బెటర్ అంటే నాలుగు సమానమే. ఎందుకంటే return of premium, in case మీకు రిస్క్ జరగకపోతే మొత్తం ప్రీమియం రిటర్న్ చేయబడుతుంది. అలాంటప్పుడు ఎలా పే చేయాలన్నది మీ ఫైనాన్షియల్ కేటగిరీని బట్టి పే చేసుకోవచ్చు. First maturity benefit. Mister Surya యాభై లక్షల బీమాకు గాను మంత్లీ రెండు వేల రెండు వందల యాభై రూపాయల ప్రీమియం చెల్లిస్తున్నాడు. ఈ విధంగా ముప్పై సంవత్సరాలు చెల్లించిన టోటల్ ప్రీమియం వచ్చి సుమారుగా ఎనిమిది లక్షల పదివేల రూపాయలు అవుతుంది. ఒకవేళ మిస్టర్ సూర్యకి ఈ ముప్పై సంవత్సరాల పాటు ఎటువంటి రిస్క్ జరగకపోతే కట్టిన ఎనిమిది లక్షల పదివేల రూపాయలు ప్లాన్ యొక్క ముప్పై ఒకటవ సంవత్సరం కంపెనీ రిటర్న్ చేస్తుంది. కానీ ఎస్బీఐ సరళ స్వాధాన్ సుప్రీం ప్రీమియం మొత్తం రిటర్న్ చేస్తుంది. అందువల్ల ప్రొటెక్షన్తో పాటు సేవింగ్స్ కూడా ఈ ప్లాన్ బాగా యూజ్ అవుతుంది. సెకండ్, డెత్ బెనిఫిట్. అంటే ఈ ముప్పై ఏళ్ల సమయంలో మిస్టర్ సూర్యకి ఎప్పుడు ఏ విధంగా రిస్క్ జరిగినా, అది ప్లాన్ తీసుకున్న రెండో సంవత్సరం అయినా సరే అప్పటి వరకు అతను జస్ట్ యాభై వేల రూపాయలు ప్రీమియం చెల్లించవచ్చు. కానీ ఫ్యామిలీకి ఇమీడియట్గా యాభై లక్షల రూపాయలు ఎస్బీఐ లైఫ్ అందిస్తుంది. అయితే ఇది అంత సామాన్య విషయం కాదు. కాబట్టి ఇటు సేవింగ్ పర్పస్గా చూసినా, అటు ప్రొటెక్షన్ కోసం చూసినా, లేక అందరికీ అందుబాటులో ఉండడంలో అయినా ఈ స్కీమ్ the best అని చెప్పవచ్చు. అంతేకాదు, దీనితో పాటుగా అదనపు ప్రయోజనం కొరకు accidental death benefit rider, partial disability రైడర్ను తక్కువ ప్రీమియంకే ఈ ప్లాన్ ప్రొవైడ్ చేస్తుంది. అలాగే ఈ స్కీమ్ యొక్క ఎడిషనల్ బెనిఫిట్స్ని గమనిస్తే వార్షిక, అర్ధవార్షిక ప్రీమియం చెల్లింపులపై ముప్పై రోజులు, నెలవారీ ప్రీమియం చెల్లింపులపై పదిహేను రోజులు గ్రేస్ పీరియడ్ ఉంటుంది. ఈ సమయంలో ఎటువంటి పెనాల్టీ కంపెనీ విధించదు. అలాగే మధ్యలో కొనసాగి అలాగే మధ్యలో కొనసాగించలేక వదిలేసిన పాలసీని పునరావృతం చేయడానికి ఐదు సంవత్సరాల రివైవల్ పాలసీ. మరొక బెనిఫిట్ ఏమిటంటే సరెండర్ వాల్యూ. మిగిలిన టర్మ్ ప్లాన్లో మ్యాక్సిమం సరెండర్ వాల్యూ నిల్ కావచ్చు. కానీ ఈ ప్లాన్ రెండు సంవత్సరాల తర్వాత మీరు క్లోజ్ చేసినా సరే మొత్తం అమౌంట్ని రిటర్న్గా పొందవచ్చు. దీనితో పాటుగా చెల్లించే ప్రీమియంపై tax deduction, maturity and death బెనిఫిట్పై ఎటువంటి ట్యాక్స్ ఉండదు.
ఫ్రెండ్స్, ఇవి ఎస్బీఐ సరళ స్వధాన్ సుప్రీం కంప్లీట్ డీటెయిల్స్. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఒక మంచి ఎఫ్డి కోసం డిస్క్రిప్షన్లో మన Stable Money యాప్ను డైరెక్ట్గా లేదా క్యూఆర్ కోడ్ సహాయంతో డౌన్లోడ్ చేసుకోండి. Thanks for watching.